చైత్ర శశికాంత్ ఇంటికి వెళ్తుంది. శశికాంత్ గుమ్మం వరకు వచ్చి, నిన్న గుళ్ళో నాకు బొట్టు పెట్టింది నువ్వే కదమ్మా అని అడుగుతూ ఉంటాడు. అవునండి, మీరిక్కడ అని చైత్ర అడుగుతూ ఉండగా అంతలో కుట్టి బయటకు వచ్చి, మామయ్య గారు ఆఫీస్లో మన లీగల్ టీమ్ డిపార్ట్మెంట్లో అపాయింట్ చేసింది ఈ అమ్మాయినే అని చెప్తూ ఉండగా, అవునా, వెరీ నైస్ వెరీ నైస్ అని శశికాంత్ సంతోషపడుతూ ఉంటాడు. ఆఫీస్లో సిస్టమ్ పనిచేయట్లేదు మామయ్య గారు, అందుకే చైత్రని ఇంటికి రమ్మన్నాను వర్క్ చేసుకుందామని అని కుట్టి చెప్తూ ఉండగా, ఓ వెరీ గుడ్ వెరీ గుడ్, వెళ్ళి ఇద్దరు వర్క్ చేసుకోండి అని చెప్పేసి శశికాంత్ వెళ్తూ ఉండగా ఇక కుట్టి కూడా బయటకు వెళ్ళి గార్డెన్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. అంతలో శశికాంత్ మేడ మీదకి వెళ్తూ ఉండగా చైత్ర వాళ్ళ అమ్మ పూర్ణ ఫోన్ చేస్తూ ఉంటుంది. చైత్ర తన మొబైల్ హాల్లోనే మర్చిపోయి వెళ్ళి వర్క్ చేసుకోవటం వల్ల ఆ ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇక శశికాంత్ ఆ ఫోన్ మోగటం విని ఫోన్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అంతలో సునంద్ కూడా హాల్లోకి వచ్చి ఆ ఫోన్ మోగటం విని ఫోన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఫోన్ స్క్రీన్ మీద పూర్ణ ఫోటో పడుతూ ఉంటుంది. మరి సునంద పూర్ణను చూస్తుందా, మళ్ళీ దీని గురించి గొడవ అవుతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.